ఎవరు?
మహేష్ బాబు
ఎక్కడున్నాడు మహేష్ బాబు?
ఆడ
ఆహా, మహేష్ బాబా హీరో? ఇదెవరో తెలీదా?
నాకు
ఈ హీరో తెలీదా?
పవర్ స్టార్
తెలీదా హీరో?
ఆయనకే
చిరంజీవి తెలుసు, చిరంజీవి, రామ్ చరణ్,
ఆ?
ఆయనకే తెలియదు.
రామ్ చరణ్
మరి ఈయన తెలియదు అంటున్నాడు కదా. ఎలా చూడు నయా నయాంక్ చూడు, ఈ హీరో తెలీదా నీకు?
ఆయన కావాలని అంటారు.
ఓ ఓ భయ్యా ఇటు చూడు, ఇలా చూడు, ఇలా తిరుగు, ఇటు చూడవా? డైలాగ్ వస్తుంది నీకు,
నాకా పుష్ప తగ్గేలేదు, ఎగ్గేదే ఉంది.
ఏడువాడు ముడి పెట్టేవాడు ఉంటాడే నా సామె
ఏ స్వామి,
గట్టిగా పాడండి, వినిపించట్లేదు. పాడండి పాడండి.
సామె
అరే నా బిడ్డ మీద కొడితే కొడక తొక్కి పాడేస్తా, వచ్చినాక చంపేస్తా నా కొడుకుల.
అది
ఏ
నా నా బిడ్డ మీద గీత గీత పడితే తొక్కి చంపేస్తా కొడుక.
నా బిడ్డ
ఏ సినిమాలో డైలాగ్?
పుష్ప తగ్గేలేదు,
పుష్ప తగ్గేదే లేదు.
పుష్పలోదా?
తగ్గేలేదు, ఎగ్గేదే ఉంది
ముడి పెట్టేవాడు ఉంటాడే సామె సామె నా సామె
స్వామి.
పాడుతున్నా, పాట పాడుతున్నా నువ్వు, కొద్ది గట్టిగా పాడు.
సామె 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 సామె.
సరే అమ్మా రండి, మీ టికెట్ ఇప్పిస్తాను రండి. చెప్పన్నా, నువ్వు ఏ సినిమాకి వచ్చావు ఇప్పుడు?
మోదీ
ఓజీ సినిమాకా? ఆ ఓజీ he hero తెలుసా నీకు?
హీరో తెలుసు,
పేరేం పేరు?
మెగాస్టార్ పవన్
పవన్ కళ్యాణ్. మరి మరి ఇందాక తెలియదు అన్నావు కదా నువ్వు,
పవర్ స్టార్
నాకు తెలుసు.
ఇందాక తెలియదు అన్నావు,
తెలియదు ఇంతప్పుడు, ఇప్పుడు తెలుసు, తెలియదు ఇప్పుడు తెలుసు.
ఇందాక తెలియదు ఇప్పుడు తెలుసా?
ఎందుకంటే ఓజీ ఓజీ అంటే పది మంది సాయం సరే మహేష్ బాబు సాయం చేయడు.
ఓ
మహేష్ బాబు
మహేష్ బాబు సాయం చేయడా?
మహేష్ బాబు కూడా చేయడు.
మరి ఎవరు చేస్తారు?
శ్రీహరి చేస్తాను, శ్రీహరి చనిపోయాడు.
శ్రీహరి సాయం చేస్తాడు, మహేష్ బాబు చేయడు, పవన్ కళ్యాణ్ సాయం చేయడు.
వాళ్ళందరూ చేస్తారు, ఎందుకు చేయరు? పవర్ స్టార్ ఎందుకు చేయడు?
నేను మాట్లాడితే
పవర్ స్టార్ ఎందుకు చేయడు? ఆయన గుంటూరులో పెద్ద ఎంపీ, ఆయన
గుంటూరులో ఎంపీ పవన్ కళ్యాణ్, గుంటూరులో ఎంపీ, గుంటూరులో.
ఎంపీ.
గుంటూరులో ఎంపీ చంద్రబాబు నాయుడుకు తొక్కి పాడేస్తాడు పవన్ కళ్యాణ్, Megastar
What?
Chandrababu Naidu తొక్కు పడేస్తాడు.
Pawan తొక్కి పాడేస్తాడు.
జగన్ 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 జగన్
ఎవరు? జగన్నా?
జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు కదా.
జగన్ నాయ జగన్ వేస్టే, పవన్ కింద వేస్టే. మెగాస్టార్ పవన్ నేను కాదేవని వాళ్ళు ఎవరు చెప్పుకున్నా సరే ఏం మీకుంటారు పిక్కుని పుష్ప తగ్గిల అల్లర్జన్
ఇప్పుడు పవర్ స్టారే గెలిచిండు.
ఎవరు పీక్కోవాలి ఇప్పుడు?
ఎవరని మీకు అల్లర్జన్.
అల్లు అర్జున్ పీక్కోవాలా?
నేను వాళ్ళ ఫ్యాన్ని, అల్లర్జన్ ఫ్యాన్ని.
నువ్వు అల్లు అర్జున్ ఫ్యాన్, ఇందాక శ్రీహరి ఫ్యా ఫ్యాన్ అన్నావు కదా.
సిఆర్ అల్లర్జన్ పవను
సిఆర్ఏ, ఆయన సిఆర్ ఫ్యామిలీ.
శ్రీహరి ఫ్యాను.
అల్లర్జన్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే తగ్గేది లేదు పుష్ప.
ఇప్పుడు నీవు పవన్ కళ్యాణ్ మూవీకి వచ్చావు కదా, మూవీ మరి ప- అల్లు అర్జున్ ఇష్టమైనప్పుడు పవన్ కళ్యాణ్ మూవీకి ఎందుకు వచ్చావు?
పవన్ అంటే ఇష్టం. ఎందుకంటే ఇలా వీళ్ళ అల్లుడేగా, వీళ్ళ అల్లుడేగా
పుష్ప టూ తీసిండు కదా ఆయన, అంటే
ఆ, ఆ,
పవన్ అల్లుడే,
పవర్ స్టార్ అల్లుడు కదా,
అల్లుడు. ఎందుకంటే ఇద్దరు ఒక్కటే అని ఇష్టం అంటే ఆయన ఎక్కువ, ఈయన ఎక్కువ.
మామ అల్లుడు కదా.
ఓకే.
మొత్తం చిరంజీవి మొత్తం నాకు ఇష్టం,
ఫ్యామిలీ అంతా ఇష్టం నీకు.
మొత్తం ఇష్టం ఇష్టం అని వాళ్ళ డబ్బులు మాకు ఇస్తలేరు పేదలకు. నాతో రూపాయలు లేవు, నాకు బీడికర్లు లేవు, సాగర్ లేవు. యాభై రూపాయల దగ్గర ఇస్తామని ఇలా
ఆ,
మన పదిహేను వందలు టికెట్ పెట్టినా, ఒక్క టికెట్ పవన్ కళ్యాణ్ రోజుకి.
ఓజికా?
ఆ,
అదేంటబ్బా నువ్వేమి ఇందాకేమో ఈ సినిమా ఏంటి ఎవరిదే హీరో ఎవరో నాకు తెలియదని అన్నా, పవన్ కళ్యాణ్ ఇష్టం అన్నా, ఇప్పుడేమో ఆ?
వాళ్ళ ఇల్లు చూపెడతా, వాళ్ళ ఇల్లు చూపెడతా
ఎక్కడ హైదరాబాద్లో?
హైదరాబాద్ డిప్లిస్ బంజారాహిల్స్, ఫిల్మీనగర్, ఫిల్మీనగర్ బంజారాహిల్స్, మోహన్ బాబు, ఇల్లుగా ఎన్టీఆర్, రవితేజ అందరూ, గోపిచంద్, బాలా బాలన్న,
ఆ, ఆ, ఫిలిం నగర్. ఉమ్, ఓకే.
ఆ, కృష్ణనాథ్ ఉంటాడు రవితేజ.
ఆ, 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 ఆ.
బాలన్న బాలన్న అంటే చాలా ఇష్టం బాలయ్య బాబు. ఎందుకంటే బాలన్న అంటారు. పుష్పర తగ్గేలేదు, తగ్గేలేదు.
అయితే ఆఖరికి ము- మళ్ళీ మూవీకి వచ్చి ఓజీ మూవీకి అయితే వచ్చావు చూడడానికి.
ఓజీకి ఓజీ అంటే నాకు చాలా ఇష్టం అన్న.
ఆ, ఇష్టం.
నువ్వు ఊరికని చేసుకోవాలి. ఓజీ అంటే చాలా ఇష్టం. పవన్ అంటే చటి చచ్చిపోయిన మొక్కుపోయినాం
వాళ్ళ బిడ్డ కాడ బాగుంది. నా బిడ్డేదిరా నా బిడ్డేదిరా.
దేంట్లో సినిమాలోనా?
ఓజిలా.
ఆ, ఆ, ఓజీలో.
ఓజీలోనా? ప- పవన్ కళ్యాణ్ కూతురు బాగుంది అంటున్నారా?
ఆ,
ఎందుకంటే చాలా ఇష్టం. ఓజీ ఓజీ
సినిమా ముందు చూస్తానన్నా కదా, సినిమా ఎలాగుంది ఓజీ?
మస్తు ఖతర్నాక్
బాగుంది
ఆ?
ఖతర్నాక్
బాగుంది కానీ ఒకటే పాట ఉంది,
ఏంటది?
అని రెండు పాటలు ఉన్నాయి.
ఒకటే ఉంది.
సాంగ్సా?
ఆ సాంగ్స్ ఒకటే ఉంది.
రెండు పాటలు ఉందా అని పవన్ అంటే
ఆ,
వాళ్ళ భార్య దగ్గర ఒకటి ఉంది, ఇంకా వాళ్ళ భార్య చనిపోయినాక
ఉమ్,
అన్న ఒకరు చెప్పాలన్న,
ఇంకా పాటలు లేవు.
ఆ,
ఓజీ అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే.
నువ్వు పవన్ కళ్యాణ్ ఫోన్ చేయి, చిరంజీవికి చేయి, రామ్ చరణ్ చేయి, ఎన్టీఆర్ చేయి, ఎవరికైనా చేయి. నా పుష్పాలు అన్నట బొచ్చుకుతో తగ్గేలేదు, వాడు ఎగ్గేది కూడా లేదు.
ఎక్కేది లేదు, ఎక్కేది ఉంది.
చాలా ఇష్టం నాకంటే పవన్ అంటే.
ఆ. మరి మీ ఇందాక మహేష్ బాబు ఇష్టం అన్నా మళ్ళా అందరూ ఇష్టమేనా?
అందరు ఇష్టమే నాకు. ఎందుకంటే పడితేస్తాను సినిమాలు అంటే పడితేస్తాను.
ఆ, సినిమాలు అంటే పరిచేస్తా.
ఎందుకంటే వాళ్ళు నాకు అన్నదానం చేయలేరు,
నీకు అన్నం పెట్టట్లేదు.
అన్నం పెట్టలేరు. మనం వాళ్ళకు పసలు ఇవ్వాలి సాక్షులకు.
ఆ,
వీళ్ళు పోయి సినిమాలు చూస్తారు, కోట్లు కోట్లు ఏర్లకు ఇస్తారు, మనకి ఇయ్యరు. రాజకీయం వాళ్ళు చేస్తారు, మనం రాజకీయం చేస్తాం.
ఆ.
నాతో కొన్ని కోట్లు ఉంటే నేను చేస్తుంటే అని పుష్పలత అని లేవు.
అందుకే మనలాంటి వాళ్ళకి ఏంటంటే మనం అటువంటి రాజకీయాలు చేస్తాం, మనలాంటి వాళ్ళకి ఎవరు డబ్బు.
ఆ,
దేవుడు అందుకే ఇలా చేస్తాడు. మనకి తెలివితేటలు ఎక్కువైపోయి ఇలా చేస్తా.
అది ఓజీ అంటే ఏందన్నా, ఓజీ అంటే ఏంది తెలుసా?
చెప్పు ఓజీ.
ఓజీ అంటే ఏ నీకు తెలియదు, నీకు నీకు తెలియదు, ఆ యాక్షన్ నీకు తెలియదు పో, అక్కడ పంపిస్తున్నా అన్నా అని.
పా ఇవి- ఆ,
ఓజీ అంటే O G O G O G megastar Pawan Kalyan O G.
ఓజీ.
అదా ఓజీ అంటే అదేనా? OG OG. సరే అయితే మూవీ చూడండి.
నీకా
అయితే ముందు చూసారు బాగుంది అంటున్నారు కదా సినిమా చూసి.
బాగుందని. యాభై రూపాయలు లేవు ఇప్పుడు టికెట్, ఒక్క టికెట్ ఉంది,
సినిమా బాగుంది.
ఒక టికెట్ ఉంది, ఇంకోటి ఇద్దరికి ఒక టికెట్ మీద వెళ్ళిపోతారా మరి?
ఇంకో టికెట్ లేదు. ఏడబోతావు? ఒకటి ఒకటి తీసుకున్నావు, ఎర్రలు ఇప్పించావు. ఇంకో నువ్వు ఇప్పిస్తావా ఓజీకి? ఓ సినిమా అయిపోతుంది OG.
నేను ఇస్తాను టికెట్.
OG OG megastar Pawan Kalyan వీడు వాళ్ళ తమ్మిని.
సరే ఒక టికెట్ ఉంది అంటున్నావు కదా, నీకు ఒక టికెట్కి నేను ఇస్తానులే. సరే
ఓకేనా? ఓకేనా?
సరే ఒకసారి లైక్ చేయమను, లైక్ చేయమను, లైక్ చేయండి
ఓజీ ఓజీ
చెప్పు, లైక్ చేయమని చెప్పు.
లేకపోతే
లైక్ దీంట్లో లైక్ చేయమని చెప్పు.
నేనా
వీడియో లైక్ చేయండి.
పవన్
పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాకి లైక్ చేయమని చెప్పు.
పవను సార్ నమస్తే.
లైక్.
ఒక్క ఓజీ టికెట్ టికెట్ ఇప్పిస్తే నేను నీ నీ గుండెలు దాచుకుంటున్నా సార్.
ఆహా.
నువ్వు మెగాస్టార్ బాబుగా, నేను నీ ఫాదర్ని, నీ కాళ్ళ కింద బతుకుతాను.
Power star, megastar, super star.
Pawan Kalyan మొత్తం మెగాస్టార్ పవన్ కళ్యాణ్. ఒక టికెట్ ఇప్పిస్తారు, నీ సినిమా వస్తుందో. చాలా ఇష్టం నువ్వు అంటే.
సరే సార్ నాకు చెప్పాడు టికెట్ ఇప్పించమని. ఓ టికెట్ అయితే నేను ఇప్పిస్తాను. ఓ టికెట్ ఉందంటున్నావు కదా, ఓ టికెట్ అయితే నేను ఇప్పిస్తాను. వెళ్ళండి శుభ్రంగా వెళ్ళి సినిమా చూడండి.
ఓజీ
కానీ ఒకటి వీడియో సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. ఈ నీ నీ వీడియో పెడతాను, వీడియో పెడితే నీ వీడియోనే సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
ఆయనకు అదంతా తెలిసిందే గిట్లే అనుకుంటా.
ఇలా చేయట్లేదు
నాకు అన్నీ తెలియదు, ఈ ఈ స్టోర్లో అని చెప్తా.
సార్, లైక్ చేయమని చెప్పు.
గబ్బర్ సింగ్ మెగా
చెప్పు.
చెప్పాలనా? పవను రామ్ చరణ్ మీ కొడుకేగా, మీ కొడుకేగా.
అలా అనకూడదు.
రామ్ చరణ్ అంటే చాలా ఇష్టం, నువ్వు అంటే చాలా ఇష్టం, పుష్పరాజు అంటే నాకు చాలా ఇష్టం. చచ్చిపోయే లెక్క ఉంటా.
అలా అల్లుడు
నా పేరు పుష్ప, తగ్గేలేదు, తగ్గేదేముంది పుష్ప, తగ్గేలేదు.
సరే సరే అయితే ఓకే అన్న, అయితే మీకు టికెట్ అయితే ఇస్తాను, శుభ్రంగా సినిమాకి వెళ్ళండి.
ఖుషి సినిమా బాగుంది. సరే.
నాకు యాభై రూపాయలు వస్తే
పవన్ కళ్యాణ్ కానీ thanks చెప్పండి, సారీ చెప్పండి, స్వా Sorry కూడా చెప్పండి, sorry అని చెప్పు.
thanks thanks Pawan Kalyan. Sorry Pawan sir,
ఎందుకంటే ప పవన్ అని తెలియదు అన్నారు కాబట్టి ఫస్ట్ సారీ చెప్పు. టికెట్ అయితే నేను ఇప్పిస్తాను.
Power star, megastar, super star, సలాం అలైకుం.
సారీ చెప్పేసి
sorry megastar Pawan Kalyan.
Sorry.
నా పేరు పుష్ప, నీ పేరు తగ్గేలేదు, నా పేరు ఎగ్గేలేదు.
నాగేంద్ర బాబు
ఏ వాళ్ళు వేస్తే
వాళ్ళు అన్నారు కదా.
వాళ్ళ అన్న వేస్తే
సరే అన్న అన్న అది వద్దులే, ఇంకా సారీ సారీ చెప్పేసి సారీ.
సరేనా? మెగాస్టార్ పవన్ కళ్యాణ్ నువ్వు అయితే సూపర్ స్టార్, తగ్గలేదు పుష్ప. నీ అల్లుని పేరు నీ పెట్టు.
బాయ్ అన్నయ్య.
ఓకే.